హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది ఓణీల ఫంక్షన్ ఉంది, అందుకనే వెళ్తున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరం కూడా ఈ ఫంక్షన్ టైంలోనే కదా కలుసుకునేది, అందుకనే అందరూ వస్తున్నారు. అందుకనే నేనైతే ఇంకా పిల్లల్ని అయితే వదిలేసి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఒక రోజే కాబట్టి హాలిడే వాళ్ళకి, అందుకని ఇంకా వాళ్ళని అయితే వదిలేసి అయితే వెళ్తున్నాను. నేనేంటంటే ఈ వీడియోలో ఏంటంటే న్యూ ఇయర్కి సంబంధించి అలాగే ఆ ఫంక్షన్ మొత్తం అయితే ఈ వీడియోలో పెడతాను. అక్కడక్కడ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తాను, మిగిలిందంతా నార్మల్గా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మా హడావిడి ఎలా ఉంది ఏంటి అనేది.
ఇలా చూడండి, ఇటు చూడండి, హాయ్ చెప్పండి. కుదురు కుదురు.
ఇంకా వీళ్ళు ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళతో ఏంటంటే ఇంకా అలా తిరుగుతూ ఉంటాను నేను. అలాగే ఏదో ఒకటి చేస్తా, అలాగే పూలు కోయడం అని, లేకపోతే అలాగే మా తోటలు అవన్నీ చూపించాను కదా, ఆ తోటలోకి వెళ్ళడం. ఇంకా వీళ్ళైతే నా వెనకాల అలా తిరుగుతూ ఉంటారు. నేను ఇంకా అలా వీడియోస్ తీసుకుంటూ ఇంకా అలాగ తిరుగుతూ ఉంటాము ఆ తోటలు అవన్నీ చూపించుకుంటూ. ఏంటంటే నెక్స్ట్ రోజున ఏంటంటే ఈ అమ్మాయిని ఆల్రెడీ చూపించాను కదా, మా పెద్ద వదిన. ఆ తర్వాత నేనైతే న్యూ ఇయర్కి ఫస్ట్ రోజునైతే వెళ్ళానంటే రేపు న్యూ ఇయర్ అనగా ఈ రోజు అయితే వెళ్ళాను. కానీ ఇంకా నేను వెళ్ళేసరికి అయితే ఇంకా సాయంత్రం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏంటంటే అలాగా మా మేనకోళ్ళు నేను కలిసి ఇంకా అలాగా పువ్వులు ఉన్నాయంటే ఇంకా అలా కోయటానికి అయితే వెళ్ళాము మా ఇంటి వెనకాలే. అయితే అక్కడ ఎక్కువ పువ్వులు ఏం లేవు, కాకపోతే ఏంటంటే ఇంకా అలాగా సరదాగా వాళ్ళతోటి అలాగే నేను వీడియో తీసుకుంటూ అలాగా కోసుకుంటూ అయితే ఇంకా న్యూ ఇయర్ అయితే అలా గడిచింది. ఇంకా నైట్ టైం కూడా ఎలాగ జరిగిందనేది చూపిస్తాను. ఇంకా పిల్లలతోటి ఎలాగ ముగ్గులు వేసాము అనేది కూడా. ఎందుకంటే నేను వాయిస్ పెడదాం అనుకున్నా, కాకపోతే వీళ్ళు ఏంటంటే గట్టి గట్టిగా అరవటము ఇలా చేస్తున్నారు కదా అని. అందులో ఏంటంటే మైక్ ఒకటి సౌండ్ వినిపిస్తుందండి. ఇంకా మైక్ గురించి ఏంటంటే మళ్ళీ ఇంకా ఆఫ్ చేశాను, సౌండ్ అనేది ఆఫ్ చేసేసాను. చూస్తున్నాం కదా, ఇంకెనకాల ఏంటంటే అలాగా పూలు అనేది కోసుకున్నాము మేమైతే రేపు పెట్టుకోవడానికి, అంటే న్యూ ఇయర్ రోజున పెట్టుకోవడానికి. ఇక్కడ ఏంటంటే మా మరదలు కొన్ని కూరగాయల మొక్కలు అయితే వేసిందండి. అంటే టమాటా మొక్కలు, ఇలాగ పచ్చిమిర్చి మొక్కలు అయితే అలాగా. అసలు ఎంత చాలా ప్లేస్ ఉంటుందండి ఇక్కడైతే.
హాయ్.
హాయ్. రెడీ. చిన్నమ్మ. హాయ్. అత్త.
హాయ్.
రెడీ.
ఓకేనా?
హాయ్, హలో, నమస్తే, wish you happy new year.
Lasya. Hi.
చెప్పండి అందరూ.
Happy New Year, wish you happy new year.
Advance.
చిన్నమ్మ.
Wish you happy new year, friends.
Okay. కొద్దిగా వాటర్ పెట్టి.
రాయాలి శాంతి.
రాయాలా?
NUW ఇదిగో.
కలర్ కావాలి.
ఈ రాయి. న్యూ ఇయర్ మధ్య రా. ఈ.
కలర్ తర్వాత ముందు నా ఫోన్ ఏది లాస్య? నేనేం వేయాలి, నాకేం అర్థం కావట్లేదు.
గ్రీన్ కూడా ఉండాలిగా.
అత్తకాయలు చూపి. W.
ఇంకా నైట్ టైం వచ్చేసిన తర్వాత ఇంకా ముగ్గులు అయితే ఇంకా అలాగే వేసాము. మా మేనకోడళ్ళు అయితే ఒకళ్ళు నేను ముగ్గేస్తానని, ఒకళ్ళు నేను కలర్ వేస్తానని, అలాగే ఏంటంటే మమ్మల్ని అయితే సరిగ్గా వేయలేదు. కానీ ఇంక ఎలాగోలాగైతే పూర్తి చేసేసాము. చూసారు కదా, అప్పటికి మేము వేసేసరికి 10:30, 11 అయిపోతుంది. వీళ్ళు చూసారు, ఇదైతే ఈ బొడ్డోళ్ళు అయితే నేను వేస్తాను, నేను వేస్తానని అలాగా ముగ్గు అయితే తీసేసుకొని కలర్స్ వేయడము, మేము వేసిన దాంట్లో మళ్ళీ వేయటము అలాగైతే చేశారు. కానీ ఇంకా మేమైతే ఇంకెలాగోలాగైతే పూర్తి చేసేసాము. నేను ఇంతకుముందు చెప్పానండి, అక్కడ మాది మా బాబాయ్ వాళ్ళ ఇల్లు మాత్రమే ఉంటుంది, రెండు ఇళ్ళు మాత్రమే ఉంటాయి. ఆ మూలకు కూడా పెద్దగా అసలు ఎవరు రారు. కానీ ఇంకా మేమైతే వేసుకోవాలి కాబట్టి ఇంకా మేమైతే ఎలాగోలాగైతే మేము వేసాము. చూసారు కదా, ఇక్కడ నేను వేస్తుంటే మా అన్నయ్య అయితే వీడియో, ఇంకా అక్కడ కూర్చుని ఏంటంటే మా అమ్మగారు చూస్తున్నారు ఎలా వేస్తున్నారా వీళ్ళు అని. ఇక్కడ ఏంటంటే ఈ ఇంటి దగ్గర ఏంటంటే మా రెండో అన్నయ్య, మా తమ్ముడు వాళ్ళు అయితే ఉంటారు, మా అమ్మ వాళ్ళు అయితే ఉంటారు ఇక్కడ. ఇంకో వీళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే మా పెద్దన్నయ్య, మా పెద్ద వదిన అయితే ఉంటారు. వాళ్ళు ఏంటంటే వేరే ఇల్లు కొనుక్కొని అక్కడికైతే వెళ్ళారు. ఇంకా జనవరి 1 రోజున చూసారు కదా అసలు ఎంత బాగుందో. నేనైతే మ్యూట్ అయిపోయిందండి, చూసుకోలేదు. కానీ పొద్దు పొద్దున్నే అసలు చిలుకలు అవన్నీ అరుస్తాయి కదా, అసలు చాలా బాగుంది.
అయితే పొద్దున్నే లేకంగానే మనం వేసిన ముగ్గు అయితే చూసుకుంటాం ఫస్ట్. మేమైతే అలాగే చూస్తాము అసలు ఎలా ఉంది ఏంటంటే, ఎందుకంటే రంగులు అవి వేస్తాం కదా. ఇంకా ఆ రోజు నేను ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా నేను ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాము. ఇక్కడ చూసారా, బుట్ట బొమ్మలు అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయి చక్క చక్కగా ముద్దు ముద్దుగా అయితే ఇలాగ బుట్ట గౌన్లు అయితే వేసుకున్నారు. వేసుకొని ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇంకా నేను కూడా అయితే రెడీ అయిపోయాను ఫంక్షన్కి వెళ్ళడానికి. అప్పటికే 11 అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ నేను ఫంక్షన్కి వెళ్ళి వచ్చి మళ్ళీ అయితే బయలుదేరి వచ్చేయాలి కాబట్టి. ఇక్కడ ఏంటంటే మా పెద్ద మేనగోడలు అయితే జీన్స్ వేసుకుంది. కొంచెం ఆ అమ్మాయికి కొంచెం జ్వరం తగిలింది, ఇంకా అవన్నీ గౌన్లు అయితే వేసుకోలేదు. ఇంకా నేను ఫైనల్గా అయితే ఫంక్షన్కి అయితే వచ్చేసాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా మొత్తం రాలేదండి, ఇద్దరే వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు. మా ఫ్రెండ్స్ని అయితే చూపిస్తాను. మేమందరం ఏంటి అంటే చిన్నప్పుడు అయితే వాళ్ళ కాడ నుంచి 10th వరకు అయితే కలిసి చదువుకున్నాము. ఆ తర్వాత కూడా ఎవరు ఇంటర్ డిగ్రీ అయితే ఏం చదవలేదు. 10th అయిన తర్వాత మళ్ళీ ఒక్కొక్కరికి అయితే పెళ్ళిళ్ళు అయితే అయిపోయాయి. వాళ్ళకి ఏంటంటే మాకు ఎప్పుడు కలవటం అయితే కుదరట్లేదు. ఇంకా ఉన్నారు కానీ వాళ్ళకి కుదరకైతే రాలేదు. ప్రస్తుతానికైతే ఈ ఫంక్షన్కి అయితే మేమైతే వచ్చాము, ఇంతమంది అయితే వచ్చాము. చాలా హ్యాపీ అనిపించి అందరూ కలుసుకుంటాం కదా, అందరూ కలుసుకొని, ఎందుకంటే చిన్నప్పుడు విషయాలు అవన్నీ మాట్లాడుకుంటూ అదొక హ్యాపీనెస్ అనిపించింది. ఇలాంటి టైంలోనే కదా అందరం కలుస్తాము. అందుకని ఏంటంటే కొంతమంది అయితే వచ్చాము, ఇంకా కొంతమంది అయితే కుదరలేదు, కుదరకైతే రాలేదు. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసి ఇంకా ఫోటోలు అవి దిగిన తర్వాత ఏంటంటే మా ఫ్రెండ్ అయితే బొట్టు పెడుతుంది. మాకైతే బొట్టు పెట్టి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అందరూ కలుసుకున్నప్పుడు. ఇంకా ఫంక్షన్ అది చూసుకున్న తర్వాత మళ్ళీ నేను ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఇంకా బయలుదేరి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మా నాన్న అనుకుంటున్నారు ఫోటో అనుకుంటున్నారు, కానీ నేను తీసింది వీడియో. మా నాన్నకి అసలు ఇష్టం ఉండదు ఎక్కువగా వీడియోస్లో అవి కనిపించడం. ఈ బస్ స్టాండ్ ఎందుకు చూపించాను అంటే, మేము ఇందాక మా ఫ్రెండ్స్ని చూపించాను కదా, 7th class నుంచి 10th class వరకు ఏంటంటే ఆ బస్ స్టాండ్కి వచ్చి మేము బస్ ఎక్కి అయితే వేరే ఊరు వెళ్ళి 10th వరకు అయితే చదివాము. అదొక స్వీట్ మెమరీ ఆ బస్ స్టాండ్ చూడంగానే, అందుకని నేను చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంకా ఫైనల్గా నేను వచ్చేసిన తర్వాత ఏంటి అంటే ఇక్కడ మా మరిది గారు వాళ్ళ పాపకి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. అంటే వెనకాల కనిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామి అవతారం అండి. ఇక్కడ ఏంటంటే నెలకోసారి ఇలాగ ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే జరుగుతాయి గుళ్ళో ఏంట. అందుకని నేను అక్కడ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అవతారము ఫస్ట్ టైం అయితే ఈ పాప వేయడము. ఇక్కడ ఏంటంటే ఇలాగా భరతనాట్యం అలాగే దేవుడికి సంబంధించి అయితే ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. ఇంక ఈ ప్రోగ్రామ్ అంతా చూసుకున్న తర్వాత మేము ఇంటికి వెళ్ళేసరికి 12 అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, అంటే గుడిలో కాకుండా గుడి కొంచెం బయట పక్కన ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.